అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఈరోజు ఒక చిన్ని పుస్తకంలో నాకు దొరికిన పెళ్లి గురించి, పెళ్లి అనే తంతులో జరిగే వివిధ అంశాలు ఉంటాయి కదా, ఆ అంశాలకి మీనింగ్ ఏంటి, అర్థం ఏంటి అన్నది. అంటే తలంబ్రాలు ఎందుకు పోసుకుంటారు, సుముహూర్తం అంటే ఏంటి, వరుడు మీనింగ్ ఏమిటి, వధువు అర్థం ఏంటి, అట్లాగా చిన్న చిన్న అర్థాలు ఉన్నాయి, సింపుల్గా ఉన్నాయి. అవి నేను చదవటానికి, చదివి వినిపించటానికి ప్రయత్నం చేస్తాను. ఇవన్నీ చాలా వరకు మాలాంటి పెద్దలకే తెలీదు, ఇంకా పురోహితులు చెప్తేనే తెలుస్తుంది. అది వినేవారు ఎంతమంది ఉన్నారు ఈ రోజుల్లోనూ అన్నది సందేహమేను. ఎందుకంటే ఈ రోజుల్లోనూ కొన్ని కొన్ని వీడియోలు చూస్తున్నాను, ఆ పెళ్లి తంతులో జరిగేవన్నీ వికృత చేష్టలాగా మారిపోవటం, కొంతమంది చేరి ఇవన్నీ ఏంటి, ఎటుపోతోంది మన సంస్కృతి సాంప్రదాయం, ఏమైపోతున్నది, ఇది ఎక్కడ వెర్రి చేష్టలు వింత చేష్టలు అని అనిపించి నాకు ఆ వీడియో చూసినప్పుడల్లా చాలా చాలా బాధ కలిగింది. ఇలాగ మారిపోయిందా లోకం ఇంత వింతగానా? ఏకంగా ఫారిన్ కంట్రీస్లో, అమెరికానేంటి, అనేక విదేశాల్లో మన వివాహానికి ఎంతో ప్రాముఖ్యత ఇస్తున్నారు, మన వివాహ బంధానికి. అక్కడ కూడా అందరూ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, ఏకంగా దేశాంతరమే చేసుకుంటున్నారు. ఒక దేశం వాళ్ళు ఇంకో దేశంలో కలిసి ఎంతో విలువ ఇస్తున్నారు. మరి మనకి ఇండియన్స్లో ఇలాగ జరగటం ఏంటి, ఇది తప్పు కదా, ఎవరు చెప్తారు వీళ్ళకి అనేది చాలా బాధ కలుగుతోంది. ఎవరో ఒకళ్ళు పూనుకుని ముందుకొచ్చి అక్కడవన్నీ ఖండించాలి అని నా అభిప్రాయం. పెద్దలు ఉంటారు కదా, పెద్దలు చెప్తే వినని వాళ్ళు ఉంటారా? అది వాళ్ళదే కదా, ఆ ప్రోగ్రాం నిర్వహించేది పెద్దలే కదా. మిగతా వాళ్ళు వచ్చి చేసిందంతాను బంధువులైనా ఫ్రెండ్స్ అయినా వాళ్ళది కాదు కదా. అక్కడ జరిగిన కార్యక్రమం అంతాను పెద్దలే ఖండించాలి. ఇవన్నీని పిల్లలు తెలుసుకోవాలి. ఎందుకు ఇంత వికృత చేష్టల్లోకి వెళ్ళిపోతున్నారు ఇప్పుడు యువత? ఆ పరమాత్ముడికే తెలియాలి, ఆ పరమాత్మే వాళ్ళని మార్చాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు సింపుల్గా వీటికి అర్థాలు నేను చూశాను ఇప్పుడు ఈ చిన్న పుస్తకంలోనూ. ఇది 2005లో ఆగస్టు 28ని మేము ఎవరికి ఈ పెళ్ళి ఎక్కడికి వెళ్ళామో కూడా అసలు గుర్తు రావట్లేదు. ఆ పెళ్లిలో పంచిపెట్టిన పుస్తకం అనమాట. ఎంత మంచి పని చేశారో, ఇటువంటి వివరాలన్నీ కల్లా పుస్తకాన్ని ప్రింట్ చేయించి పంచిపెట్టారంటేను. ఇది నాది ఇప్పుడు, మేము ఇప్పుడు ఇండియాలో ఉన్నాం కదా, నాకు సంబంధించిన నా పుస్తకాల స్టఫ్లోనూ ఇది భద్రంగా దాచుకున్నాను అనమాట. ఇంత చిన్న పుస్తకం ఇప్పుడు నాకు అనిపించింది, ఇది శ్రావణ మాసం కదా, ఇక నుంచి చాలా ముమ్మరంగా ఉంటాయని నేను అనుకుంటున్నాను పెళ్ళిళ్ళు. శ్రావణ మాసం అంటే గృహప్రవేశాలకి పెళ్ళిళ్ళకి పెట్టింది పేరు.
అదే అనుకుంటున్నాను ఇప్పుడు. ఇవాళే కదా శ్రావణ మాసం మొదలు. ఈరోజు శ్రావణ మాసం 2025 జూలై 25. ఇవాళ శ్రావణ మాసం మొదటి శుక్రవారం. ఆ సందర్భంగా నాకు ఇది దొరికింది. ఇవన్నీ వివరాలన్నీ చదివి నా ఛానల్లో పెట్టుకోవాలని అనుకుంటున్నాను. ఇవి విని ఎవరైనా ఒక్కళ్ళు మారినా కూడా అవును ఇది తప్పు కదా అని అనుకుని ఇలా చేయకూడదు అని చేసేవాళ్ళు ఇట్లాగా అనుకుంటే కనుక ఒక్కళ్ళు మారినా కూడా నాకు సంతోషమే. పెళ్ళి, ఈ పెళ్ళి అనే పదానికి అర్థం చెప్తున్నారు. రెండు జీవితాల ప్రేమానురాగాల అల్లిక పేరే పెళ్ళి. రెండు కుటుంబాల సంతృప్తి కొనసాగింపే పెళ్ళి. ఎంత అందంగా ఉందో చూడండి పెళ్ళి అనే పదానికి అర్థం. రెండు జీవితాల ప్రేమానురాగాల అల్లిక పేరే పెళ్ళి. రెండు కుటుంబాల సంతృప్తి కొనసాగింపే పెళ్ళి. రెండు కుటుంబాలకు సంబంధించినది ఇది పెళ్ళి తంతు. తర్వాత ముహూర్తం యొక్క అర్థం శుభప్రదమైన దైవిక సమయం. సుముహూర్తం అంటే శుభప్రదమైన దైవిక సమయం. వధూవరుల వైవాహిక జీవితం విశ్వం ఆమోదంతో అరుదుగా లభించే నవగ్రహాల దివ్య శక్తి ప్రసరణ సమయం. విశ్వం ఆమోదంతో అరుదుగా లభించే నవగ్రహాల దివ్య శక్తి ప్రసరణ సమయం. దివ్యశక్తి ప్రసరిస్తుంది ఆ సమయంలో, సుముహూర్తం సమయంలో. అంతటి మహత్తర శక్తి ఉందన్నమాట ఆ సుముహూర్తానికి. దానికి ఎంతో మనం విలువ గౌరవం ఇవ్వాలి కదా. వధువు అన్న పదానికి అర్థం చెప్తున్నారు. లక్ష్మీ సరస్వతి పార్వతిల ఏకాత్మరూపం వధువు. పచ్చదనంతో లోకాన్ని చైతన్యపరిచే ప్రకృతి తాలూకు శక్తి స్వరూపం వధువు. ప్రకృతి తాలూకు శక్తి స్వరూపమే వధువు. వరుడు, ఇక వరుడు అనే పదానికి అర్థం త్రిమూర్తుల దివ్య స్వరూపం వరుడు. విధాత చూపిన విజయోన్ముఖ పదంలో విజ్ఞతతో నడవటానికి ఉద్యుక్తుడైన సిద్ధపురుషుడు వరుడు. ఎంత బాగుందో మీ అర్థం చూడండి. వరుడి యొక్క అర్థం అలా చదువుతాను. త్రిమూర్తుల దివ్య స్వరూపం వరుడు. విధాత చూపిన విజయోన్ముఖ పదంలో విజ్ఞతతో నడవటానికి ఉద్యుక్తుడైన సిద్ధపురుషుడే వరుడు. ఇకపోతే బాసికం కడతారు కదా, ఆ బాసికం గురించి. మనిషి శరీరంలోని నాడుల్లో ముఖ్యమైనది సూర్యనాడి. మనిషి శరీరంలో నాడుల్లో ముఖ్యమైన సూర్యనాడి, చంద్రనాడి కలిసే భ్రూమధ్యాన్ని దివ్యచక్షువు అన్నారు. భ్రూమధ్యం అంటే ఇది రెండు కనుబొమ్మల మధ్యలో ఉండేది భ్రూమధ్యం.
దీనిపై ఇతరుల దృష్టి దోషం పడకుండా వధూవరులకు ఆ స్థానాన్ని కప్పడానికి బాసికం కడతారు. ఇది ముఖాన్ని అందంగా కూడా చేస్తుంది. బాసికం యొక్క అర్థం చూడండి, మళ్ళీ చదువుతాను. మనిషి శరీరంలోని నాడుల్లో ముఖ్యమైన సూర్యనాడి, చంద్రనాడి కలిసే భ్రూమధ్యాన్ని దివ్యచక్షువు అన్నారు. దీనిపై ఇతరుల దృష్టి దోషం పడకుండా వధూవరులకు ఆ స్థానాన్ని కప్పడానికి బాసికం కడతారు. ఇది ముఖానికి అందాన్ని కూడా ఇస్తుంది. రెండు విధాలుగానమాట. ఇవన్నీ కట్టాకనే కదా ఎంతో అందంగాను మొత్తం అంతా కళ, పెళ్లి కళ వస్తుంది కదా. వధువుని గంపలో తేవటంలో గల అర్థం పాత్ర లేకుండా ధర్మం చేయరాదని శాస్త్రం. వెదురుగంప అనే వెదురు పాత్ర అని అర్థం. వధువు యొక్క మేనమామ ఆమెను కట్టులేని బుట్టలో పెట్టుకుని వివాహ వేదిక వద్దకు తెచ్చి తెర వెనుక ఉన్న వరునికి ఎదురుగా కూర్చోబెడతారు. కన్యాదాతలచే కన్యాదానం చేయిస్తారు. అందుకు సాక్షిభూతుడు మేనమామ అని అర్థం. ఇక్కడ మేనమామకి ఎంత విలువ ఉంది ఆ గంపలో తేవటానికి అర్థం చూడండి, మళ్ళీ చదువుతాను. పాత్ర లేకుండా ధర్మం చేయరాదని అర్థం. వెదురుగంప అంటే వెదురు పాత్ర అని అర్థం. పాత్ర లేకుండా ధర్మం చేయరాదంటే వధువుని మరి కన్యాదానం కదా, అదనమాట. ఏంటి ఇది అని అనుకున్నాను. కన్యాదానం చేస్తారు కదా, అందుకని పాత్ర లేకుండా ధర్మం చేయరాదని శాస్త్రం. వెదురుగంప అంటే వెదురు పాత్ర అని అర్థం. వధువు యొక్క మేనమామ ఆమెను కట్టులేని బుట్టలో పెట్టుకుని వివాహ వేదిక వద్దకు తెచ్చి తెర వెనుక ఉన్న వరునికి ఎదురుగా కూర్చోబెడతారు. కన్యాదాతలచే అంటే వధువు తల్లి తండ్రిచే దానం చేయిస్తారు. అందుకు సాక్షిభూతుడు మేనమామ. పాత్ర లేకుండా ధర్మం చేయరాదనంటే ఇప్పుడు కన్యాన్ని దానం చేస్తారు కదా, పాత్ర అంటే గంప అనమాట. అది కట్టులేని బుట్ట అంటున్నారు. కట్టులేని అంటే కట్టు కడతారు కదా మామూలుగా బుట్టలు నేసేటప్పుడు, అదనమాట. నాకు అసలు గుర్తే లేదు. మా అమ్మాయి పెళ్ళయ్యి అంతా చేసాం మేము, బుట్టలోనే తీసుకొచ్చి మా అన్నదమ్ములు ఏకంగాను ఐదుగురు ఉన్నారు, ఐదుగురు కలిసి తీసుకొచ్చేసారు. ఇక్కడే హైదరాబాద్లో జరిగింది. అదంతా గుర్తొస్తుంది ఇప్పుడు చదువుతుంటేను. ఐదుగురు మేనమామలు అందరూ ఆశ్చర్యపోయారు అక్కడ కళ్యాణ మంటపంలోను. ఐదుగురు మేనమామలు కలిసి మా అమ్మాయిని తీసుకొచ్చారు బుట్టలో. నేను ఎంతటి ఎంతటి అర్థం ఉంటుందో చూడండి.
ఇకపోతే జీలకర్ర బెల్లం అనే పదాలకు అర్థం ఆ క్రతువుకి. పెళ్లికి నిశ్చయించిన ముహూర్తానికి జీలకర్ర బెల్లం ఉసిరిక పప్పు కలిపిన ముద్దని వధూవరులు ఒకరినొకరు నేత్రదర్శనం చేసుకుంటూ ఒకరి తలపై ఒకరు పెట్టుకుంటారు. పెళ్లికి నిశ్చయించిన ముహూర్తానికి జీలకర్ర బెల్లం ఉసిరిక పప్పు. ఉసిరిక పప్పు అయితే మాకు తెలీదు, అస్సలు తెలీదు, ఇప్పుడే చదువుతున్నాను. జీలకర్ర బెల్లం ఒక్కటే మాకు తెలుసు. ఒకరిపై ఉసిరిక పప్పు కలిపిన ముద్దని వధూవరులు ఒకరినొకరు నేత్రదర్శనం చేసుకుంటూ ఒకరి తలపై ఒకరు పెట్టుకుంటారు. అప్పటి వరకు వారిద్దరి మధ్య ఉన్న అడ్డుతెరని తీసేస్తారు. అప్పుడు మంగళవాయిద్యాలు మోగుతాయి. పెద్దలు సుఖీభవ అని అక్షతలు చల్లి ఆశీర్వదిస్తారు. ఈ జీలకర్ర బెల్లం అనేది పాజిటివ్ ఎలక్ట్రిక్ ఛార్జర్. వధూవరులు పరస్పర ఆకర్షణకు దీనిని వేద ఋషులు నిర్ణయించారు. ఎంతటి అర్థం ఉందో చూడండి. <laughs> చాలా అర్థవంతమైన క్రతువు మన వివాహ తంతంతా. తర్వాత కన్యాదానం. కన్యాదాత వరుడి కాళ్ళు కడిగి కన్యను దానం చేస్తాడు. వధువు చేతిని వరుని చేతిలో పెట్టి కన్యాదాత ధారాజలం పోస్తూ ఆ నీటితో సహా కన్యను వరునికి దానం చేస్తాడు. అప్పుడు వరుడు 3 సార్లు నాతిచరామి అంటాడు. అంటే ధర్మార్థ కామ పురుషార్థాల్లో ఈ కన్యను విడవకుండా ఉంటాను అని ప్రమాణం చేస్తాడన్నమాట. మాంగళ్యధారణ. ముత్తైదువులు దీపాలు వెలిగించి తలంబ్రాలు బియ్యంలో మంగళసూత్రాలను ఉంచి తమ కంఠాలకి తాకించి తెస్తారు. పురోహితుడు మంగళసూత్రాన్ని అందరికీ చూపిస్తాడు. మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా అని వరుడు వధువు మెడలో 3 ముళ్ళు వేస్తాడు. బాజాలు భజంత్రీలు తారాస్థాయిలో మోగుతాయి. పుట్టింటి మాంగళ్యం, అత్తింటి మాంగళ్యం రెండు కుటుంబాల కట్టుబాట్లను, బాధ్యతలను నిలబెట్టమనే సంకేతానికి నిదర్శనంగా నిలుస్తాయి. ఎంతటి అర్థవంతమైన ఇవన్నీ మన సాంప్రదాయంలో ఉన్నాయో చూడండి పెళ్ళంటే. తర్వాత అక్షతలు. నిజానికి అక్షతలతోటే పెళ్లికి సంపూర్ణత్వం కలుగుతుంది. క్షతం గానివి అక్షతలు. క్షతం అంటే దెబ్బ తగలని, అంటే నూకలుగా లేకుండాను బియ్యం గింజలు వెరక్కుండా. పెళ్లిలో బంధుమిత్రులు మనసా వాచా కర్మణ వారి చేతుల స్పర్శతో, వారి మనసు దీవెనలతో శక్తిపూరితమైన అక్షతలు వధూవరుల తలపై వేస్తారు. అవి పడటంతో ఒక అవ్యక్తమైన అనుభూతి, మానసికంగా నైతిక బలంతో వధూవరులు ఉత్తేజితులవుతారు. ఆశీర్వచనానికి అక్షతలు వేసి ఆశీర్వదించడానికి ఇంతటి శక్తి ఉంది.
తర్వాత తలంబ్రాలు. పెళ్లి పండుగలో ఇది ఎంతో వేడుక కలిగించే కార్యక్రమం. సమాజ శ్రేయస్సు, కుటుంబ వృద్ధి కాంక్షించే ఉత్తమ సంతానాన్ని అందివ్వమని దోసిలి ఎత్తి వరుడు తలంబ్రాలు పోస్తాడు. అందుకు తల వంచి అంగీకరిస్తూ ఆ సంతాన జీవన గమనానికి తన వంతుగా వధువు తలంబ్రాలు పోస్తుంది. ఆ తర్వాత త్యాగంతో ధనంతో సహజీవనం సాగిద్దాం అని ఒకరికై ఒకరు వరుసగా తలంబ్రాలు పోసుకుంటారు. అవి వధూవరులకు ప్రమాణాలు, చూసేవారికి వేడుకలు. <laughs> ఇది తలంబ్రాలు తంతంతాను చాలా సరదాగాను ఉత్సాహంగా సాగేది కదా ఏ పెళ్లిలో అయినా కూడాను. తర్వాత పాణిగ్రహణం. వరుడు వధువు తిరిగేసిన కుడి చేతిని తను బోర్లించిన కుడి అరిచేత్తో పట్టుకుంటాడు. వరుడు వధువు తిరిగేసిన కుడి చేతిని తను బోర్లించిన కుడి అరిచేత్తో పట్టుకుంటాడు. దీన్నే పాణిగ్రహణం అంటారు. నీవు నా మాటలు విని అనుసరిస్తావు, సహచరిగా జీవితాంతం నాకు తోడుగా ఉంటావు. నేను సౌభాగ్యం కోసం నీ పాణిని గ్రహిస్తున్నాను. నా ఇంటిని శాసించే అధికారినిగా నా చెయ్యి పట్టుకొని రా అని మంత్రంతో ప్రేమగా అర్థిస్తాడు. నా ఇంటికి అధికారినిగా, ఆ మంత్రాల్లో మరి ఇంత అర్థం ఉంది. అధికారినిగా రా అని ఉన్నది అర్థం. సప్తపది. వివాహ విధుల్లో సప్తపది అతి ముఖ్యమైనది. సప్తపది జరిగితేనే పెళ్ళైనట్టు. అలా జరిగిన పెళ్లినే చట్టం కూడా గుర్తించేది. వధూవరులు నిలబడి ఒక్కో అడుగు వేస్తూ దైవశక్తి మంత్రాలు చదువుతారు. మొదటి అడుగు అన్నవృద్ధికి, రెండవ అడుగు బలవృద్ధికి, మూడవ అడుగు ధనవృద్ధికి, నాలుగవ అడుగు సుఖవృద్ధికి, ఐదవ అడుగు ప్రజాపాలనకి, ఆరవ అడుగు దాంపత్య జీవనానికి, ఏడవ అడుగు సంతాన సమృద్ధికి. ఈ సప్తపదిలో అర్థం అది చూడండి. తర్వాత అరుంధతి నక్షత్ర దర్శనం. పెళ్ళైన దంపతులకు మొదట ధ్రువ నక్షత్రాన్ని, తర్వాత అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు. వధూవరులిద్దరూ భుజాలు తాకేలా నిలబడి అరుంధతిని చూస్తారు. ఆ క్షణంలో ఎంతో అన్యోన్యంగా దగ్గరగా నిలబడ్డారో జీవితాంతం అలాగే ఉండాలనే భావం ఈ అంశంలో కనిపిస్తుంది. అరుంధతి నక్షత్ర దర్శనంలో ఇంతటి అర్థం ఉంది. ఇదండి, ఇంతే ఉంది ఈ పెళ్లి తంతుకి సంబంధించిన ఒక్కొక్క దానికి వాటికి అర్థాలన్నమాట. ఇంతటి విలువైన క్రతువు మన హిందూ సంప్రదాయంలో ఉన్న వివాహం. దీన్ని ఎంత గౌరవించాలో మనం అర్థం చేసుకుని అందరికీ కూడాను చెప్పటానికి ప్రయత్నం చేయాలి పెద్దలందరూ కూడా. అలాగని నేను భావిస్తున్నాను. Thank you, thank you so much to you all for watching all of my videos. Thank you.